చాలామందికి చిన్న వయసులోనే జుట్టు ఊడిపోతూ ఉంటుంది, అలాగే తెల్లగా కూడా అయిపోతూ ఉంటుందండి. నేను నా చిన్నప్పటి నుంచి ఈ నూనె అయితే రాస్తూ ఉంటాను. అయితే ఈ నూనె మాకు బాగా బెనిఫిట్ ఇస్తుంది అనమాట. జుట్టు నల్లగా ఉంచడానికి చాలా సహాయపడుతుంది. ముందుగా ఏంటంటే మందారాకులు, మందార పువ్వులు, అలాగే కరివేపాకు, ఉసిరికాయ ముక్కలు అన్నీ వేసుకుని నూనె వేసుకుని కొబ్బరి నూనె వేసుకోవాలండి. మంచి కొబ్బరి నూనె. సో ఫ్రెష్గా మనం న్యాచురల్ కొబ్బరి నూనె తీసుకుని బాగా మరగనివ్వాలి. బాగా మరిగిన తర్వాత ఏంటంటే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత సో ఇదంతా పిండుకోవాలి. ఆ నూనె అంతా కూడా వస్తుంది కదండి. తర్వాత వడకట్టుకోండి. వడకట్టుకున్న తర్వాత నేనైతే 2-3 సార్లు వడకడతాను అనమాట. సో చిన్న చిన్న పొరలు లాంటివి కూడా ఉండవని. ఇదైతే చాలా బాగా బెనిఫిట్స్ ఇస్తుందండి. ఎందుకంటే దీంట్లో ఉన్న ఉసిరి, అలాగే మందారాకులు, మందార పువ్వులు, అలాగే కరివేపాకు ఇవన్నీ కూడా మంచి బెనిఫిట్స్ ఇస్తాయన్నమాట. నేనైతే రెగ్యులర్ యూజ్ చేస్తూ ఉంటాను. చాలామంది ఏంటంటే ఇది రాసుకున్న తర్వాత హెడ్ బాత్ చేసుకోవచ్చు కొంచెంసేపు ఉంచి, లేదు అనుకుంటే మీరు నార్మల్ ఆయిల్ ఎలా పెట్టుకుంటారో అలా పెట్టుకోవచ్చు. దీనివల్ల ఏం ప్రాబ్లం లేదండి, చాలా బాగా బెనిఫిట్స్ ఇస్తుంది. సో ఏంటంటే నేను ఈ చిన్న టిప్ మీకోసం షూట్ చేశాను అనమాట. ఎందుకంటే నేను యూజ్ చేస్తాను కాబట్టి మీకు కూడా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి, అనేక మందికి ఈ వీడియో అనేది రీచ్ చేయండి. సో ఇలాంటి మంచి మంచి టిప్స్తో మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను అన్నమాట. చూడండి, నేను ఇలా బాటిల్లో స్టోర్ చేసుకుంటాను. నాకు ఇది చాలా రోజులు వస్తుంది అనమాట. ఒక 2 మంత్స్ దాకా వస్తుంది. మీరు కూడా ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటే మీకు బెనిఫిట్స్ ఉంటాయి. Thank you.